మీ పేరమ్మా?
నా పేరు పుణ్య లక్ష్మి అండి.
లక్ష్మి. ఓకే, మీ ఊరు?
కోనంకి. మా
రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఓటుకి ఎవ- ఓటుకి ఎవరు ఇవ్వబోతున్నారు?
యరపతినేనికి వేస్తాం.
ప్రభుత్వానికి.
యరపతినేనికి వేస్తాం. మా ఎందుకంటే మాకు ఇక్కడ ఏమీ జరగట్లేదు, అభివృద్ధి అనేది ఏమీ లేదు.
ఎందుకు ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
అందుకు కాబట్టి మేము యరపతినేని గారికి వేద్దాం అనుకుంటున్నాము. మాకు పసుపు కుంకుమ కింద ఇంతకుముందు ఇచ్చాడు, ఇప్పుడు ఏ లోను ఏది మాకు రానియట్లేదు. అది కాక నలభై ఐదేళ్ళ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కదా, అది కూడా రాకుండా చేశారు. ఏ పెన్షన్ కూడా నా ఇంటికి వచ్చి ఇస్తామని ఇవ్వకుండా చేశారు. అందుకు కాబట్టి మేము యరపతినేని గారికి వేద్దాం అనుకుంటున్నాము. కాసు మహేశ్వరరెడ్డి గారికి చెప్పారు కోతులు పట్టిస్తామని, మేము నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇస్తామన్నాడు. ఇచ్చిండో ఇలేదో తెలియదు. ఊరక దామ్ దూమ్ అని తోలారు. అయితే మాత్రం ఒక్క కోతి కూడా పాలేదు. ఇంకా లేని కోతులు కూడా వచ్చినాయి. ఇళ్లల్లో ఉండగానే కోతులు వచ్చి కరుస్తున్నాయి. మా ఊర్లో పిల్లల్ని ఇద్దామన్నా, ఎవరైనా కాయలు తీసుకొద్దామన్నా, పిల్లల్ని బయటికి పంపిద్దామన్నా, టిఫిన్ సెంటర్కి పోయి తెచ్చుకుందామన్నా ఇబ్బంది పడుతున్నారు. అందుకు కాబట్టి మాకు కోతుల సమస్య బాగుంది. ఇక్కడ పంటలు పైర్లు వేసుకునే ఊరు పక్కన చేలల్లో కూడా అసలు మేము ఏం తెచ్చుకోలేకపోతున్నాం. అందుకు కాబట్టి మాకు కోతుల సమస్య తీరాలి. ఈ సమస్య తీరుస్తాడని మాకు ఒక నమ్మకం.